హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ hindupur shasi అండి. ఈ రోజు అయితే daaku Maharaj మూవీ అయితే రిలీజ్ అయిపోయింది మన హిందూపూర్ లో. సో రివ్యూస్ అడిగేసి టోటల్ ఇక్కడ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతుందని ఈ వీడియో ద్వారా అయితే చూపించేస్తున్నా. మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరైనా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తా. Let's watch it. So friends, మొత్తానికి అయితే daaku Maharaj ఇక్కడ మనకి శ్రీ విష్ణువులో అయితే వేసినారు. ముందుకు వెళ్దాము థియేటర్ లోపల.
జై బాలయ్య. సంక్రాంతి మొగాడంటే బాలయ్య, బాలయ్య అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే బాలయ్య. జై Balayya. Daaku Maharaj super duper super super.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా బాల బాలయ్య బాబు గారు నటించిన Daaku Maharaj super duper hit. Already మా బాలయ్య బాబు గారు హ్యాట్రిక్ కొట్టాడు.
అదే కంటిన్యూతో డబుల్ హ్యాట్రిక్ తో daaku Maharaj స్టార్ట్ అయింది. ఇంకా రాబో చిత్రం కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది కంపల్సరీగా. బాలయ్య బాబు గారు ఈ సినిమాలో నటనతో పాటు మంచి మెసేజ్ ప్రజలకు ఇస్తూ, అలాగే సినిమాలోని సన్నివేశాలు గాని ఇతర నటీనటులు గాని బాలయ్య బాబు గారితో సహా ఈ సినిమాని అత్యంత శిఖరానికి చేర్చిన మా బాలయ్య బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సినిమాలో మంచి మెసేజ్ తో, ఎందుకంటే నీటి సమస్యతో పాటు అలాగే ఈ రోజు ఈ రాష్ట్రాల్లో ఉన్న ఈ డ్రగ్స్ కొకైనాల్లో సంబంధించి ప్రజలకు విచ్చలవిడిగా దొరుకుతున్న సందర్భంగా దాన్ని ఎలాగా నిర్మూలించాలి అనే మంచి కాన్సెప్ట్ తో మా బాలయ్య బాబు గారు ఈ మెసేజ్ సినిమాని daaku Maharaj గా తీసి ప్రజలకు అందించినందుకు మా బాలయ్య బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై బాలయ్య!
బాలయ్య గారు బాలయ్య బాబు గారు నటించిన daaku Maharaj సినిమా హిట్ అయినందుకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. daaku Maharaj సినిమా పేద ప్రజలు ఎ- ఎలా నీటి కోసం అవసరపడినారో ఆ కోరిక నిత్యం తీర్చి ఈ daaku Maharaj పే- పేద ప్రజల కోసమే తీసి ఈ హిట్ అయినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై బాలయ్య, జై బాలయ్య.
చూడాలంటే ఇంకా ఫ్యామిలీతో పాటు చూడాలనిపిస్తుంది. జై బాలయ్య. daaku Maharaj చాలా హిట్ అయింది. దబిడి దిబిడే.
హాయ్ ఫ్రెండ్స్, Hindupur లో చాలా చాలా ఫేమస్ మన బాలయ్య బాబు గారు. అదే విధంగా Hindupur లో daaku Maharaj కూడా ఈ రోజు రిలీజ్ అయింది. సో మూవీ ఎలా ఉందనేది మనం అయితే కనుక్కునేద్దాం మరి. So hi brother, మీ పేరు brother?
hi, Sai Aravind.
So Daaku Maharaj movie ఎలా ఉంది?
Daaku Maharaj అనేది ఆ సూపర్ గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఆ నీటి సమ సమస్యలు కానీ లేకపోతే ఆ కలెక్టర్ ఆ కలెక్టర్ కూడా మేము ట్విస్ట్ ట్విస్ట్ పెట్టారు. మెయిన్ కలెక్టర్ ఏంటంటే అక్కడ యాక్చువల్లీ విలన్ భార్య కదా, విలన్ గానే బిహేవ్ చేస్తాదేమో అనుకున్నాం. కానీ నిజంగా ఒక సొంత అన్న అన్నగా భావించి అన్నకు ఒక ఒక అదేమంటారు కలెక్టర్ గా సపోర్ట్ గా ఉండి అన్న అనుకున్నది అన్ని జరిపించి పాపము ఆవిడ చనిపోవడం జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే దబిడి దిబిడి సాంగ్ ఉంది, ఆ సాంగ్ సూపర్ ఉంది దబిడి దిబిడి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ దబిడి దిబిడి సాంగ్ లో మన శేఖర్ మాస్టర్, అలాగే బాలయ్య బాబు గారు, బాబీ గారు, వీళ్ళు ముగ్గురు కలిసి స్టెప్పులు వేయడం జరిగింది. అది సూపర్ డూపర్ స్టెప్పులు. అలాగే ఇంకా బాలయ్య గారి విషయానికి వస్తే ఆయన ఏ సినిమా తీసినా రికార్డ్స్ కి రికార్డ్స్ బద్దలు కొట్టాలన్నా ఆయనే, రికార్డ్స్ చరిత్ర సృష్టించాలన్నా ఆయనే. హిస్టరీ రిపీట్స్ అంతే ఆయన దిగితే. Next Super hit.
మొత్తానికి super hit.
ఇంకో విషయం ఏంటంటే ఇది ఖచ్చితంగా నాలుగైదు రోజుల్లో సక్సెస్ మీట్ అనంతపురంలో ఖచ్చితంగా జరుగుతుంది. టాక్ ఆల్రెడీ వచ్చింది, అనంతపురంలో కలుస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఈ కొకైన్ దాని నుంచి చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. దృష్టిలో పెట్టుకుని ఈ రోజు మూవీ తీయడం జరిగింది. జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య! బాలయ్య వచ్చి ఒక ఫ్యామిలీ కాదా, ఒక బిట్టి వచ్చి కాపాడినారు. ఆ ఫ్యామిలీ అంటే ఎట్లా ఉంటుంది తెలుసా? నీళ్ళు పడితే పాపం చేయి పెడితే నా కొడుక పుచ్చలు ఎత్తిపోతున్నా కొడుకల్లారా.
సో ఫ్రెండ్స్, మరొకరు ఫ్యాన్ అయితే వచ్చేసారు, అన్నతో కనుక్కున్నాము. బ్రదర్, మూవీ ఎలా ఉంది?
మూవీ బొమ్మ బ్లాక్ బస్టర్, నిజంగా చెప్తున్నాను. ఫ్యామిలీస్ అందరూ చూసే మూవీ. మా హిందూపూర్ దైవం ఎమ్మెల్యే ఆయన అంతా మంచి పనులు చేస్తున్నారు. ఇంకా మంచి మూవీలు చూడాల చేయాలని, ఆయన ఆశీస్సులు మా లాంటి పిల్లలకి ఉండాలని, దైవభక్తి గుణం అంతా బాగుంది. బాబీ కోహ్లీకి చాలా thanks చెప్తున్నాము. ఇంతవరకు బాలయ్య బాబు కెరీర్ లోనే ఇలాంటి మూవీ లేదు. రికార్డు బాక్స్ బ్లాక్ బస్టర్, బొమ్మ బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోయింది. ఇంత ఆయన్ని రీచ్ చేయడం ఎవరి వల్ల కాదు. నేను సీరియస్ గా చెప్తున్నాను, ఒక అభిమానే కాదు. కానీ మేము ఎన్టీఆర్ బాలయ్య అభిమానులే. కానీ మేము డబ్బా కొట్టుకోవడం, ఇలా తప్పుడు ఆటలాడడం మా బాలయ్యకి తెలియదు. సినిమా మాత్రం న్యాచురల్ గా ఉంది. పాప యాక్షన్ చాలా బాగుంది. మూవీ మాత్రం ఫ్యామిలీస్ కి సెంటిమెంట్ చాలా బాగుంది. డాన్స్, ఆయన డాన్స్ కి రీచ్ చేయడం కూడా కాదు. ఈ వయసుకి ఇలా డాన్స్ చేస్తున్నారంటే చాలా గ్రేడ్. ఆ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అగైన్ అండ్ అగైన్ ఫ్యామిలీస్ చూడొచ్చు, ఏమి వల్గర్ గా లేదు, చాలా బాగుంది. ఇలాంటి ఓటీటీలోవి, ఇలాంటి యూట్యూబ్ లోవి ఇలా వాళ్ళ అసహ్యంగా పెట్టినారు, ఇవన్నీ నమ్మకండి.
ఓకే,
మూవీ చూడండి, చాలా బాగుంది చెప్తున్నాను. ఆ, చాలా వన్స్ అగైన్ వన్స్ అగైన్ భారీ బ్లాక్ బస్టర్. ఇలాంటి మూవీలు ఇంకా రావాలని ఆశీస్సు, ఆయన ఆశీస్సులు మాకు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ, ఆ, జై బాలయ్య, జై జై బాలయ్య. ఇంకొకసారి కూడా హిందూపూర్ ప్రజలకి ఎమ్మెల్యేగానే ఉండాలని, ఆ కాపా ఆయనకి దేవుడు ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కాపాడుకుంటూ Bobby Kohli, Thaman and Nagavamsi, thank you for all. అయినా ఒక్కటి ఇన్సిడెంట్ జరిగిన దానికి, అనంతపూర్ ఈవెంట్ క్యాన్సిల్ అయిన దానికి అందరికీ చెప్తున్నాను, ఏమి బాధపడకండి. అభిమానులకి ఇది ఒక పెద్ద పండుగ. జై బాలయ్య.
బాబు గారి సినిమాలో ఇప్పుడు డైలాగ్స్ చాలా బాగున్నాయి, ఏదన్నా ఒక డైలాగ్.
నేను ఇప్పుడు చెప్పలేను, కానీ ఒక్క డైలాగ్ అయితే ఇంటర్వ్యూల తర్వాత ఉంది. బాబీ డియోల్ గారి యాక్షన్ కూడా సూపర్ గా ఉంది, చెప్పడం మర్చిపోయాను. బాబీ డియోల్ గారితో ఒక మాట అంటారు బాలయ్య, ఆ బాంబులు ఇవన్నీ ఏసీ లేపేస్తాం మార్బులతో అంటే, రే నేను ఎలిమెంటరీ స్కూల్లోనే బాంబులు ఆడుకున్నాడు రా అంటారు. ఇంకొక డైలాగ్ ఏమంటే, సింహాలు హంటింగ్ చేయడం వేటాడడం మాకు సరదా అంటే, సింహాలు హంటింగ్ చేయడం వేటాడడం నీకు సరదానేమో, నరసింహాన్ని వేటాడడం మీ అబ్బు తరం కూడా కాదు. జై బాలయ్య. ఇంకొక విషయం, కోకా కోలా పెప్సీ బాలయ్య బాబు సెక్సీ, మా బాబులయ్య బాబుకి తిరుగులేదు.
Thank you friends. మరొకరు బాలయ్య బాబు గారి అభిమానులు వచ్చేసారు. సో వాళ్ళతో కూడా కనుక్కున్న మూవీ ఎలా ఉందనేసి అడిగేద్దామని. హాయ్ అన్న, మీ పేరన్నా?
హాయ్, మా పేరు దుర్గా నవీన్ అండి.
సో మూవీ ఎలా ఉందన్న?
చాలా బాగుందండి. మంచి సెంటిమెంట్ మూవీ, మంచి మెసేజ్ ఇచ్చే మూవీ. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాటర్ ఎంత విలువైనదో వాటర్ గురించి చూపించారు. అలాగే డ్రగ్స్ మాఫియా, ఇది కూడా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో ఎస్పెషల్లీ మన లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో డ్రగ్స్ మాఫియా దాన్ని కూడా బాగా చూపించారు. గంజాయిని, కొకేన్ ఎలా అరికట్టాలి అది కూడా చూపించారండి.
సో ఈ మూవీలో డబుల్ యాక్షన్ ఏమైనా ఉందా?
లేదు లేదండి, ఓన్లీ సింగిల్ యాక్షనే. చాలా బాగుంది, సెంటిమెంటల్ గా ఉంది, ఫ్యామిలీస్ చూడొచ్చు, అంతా బాగుందండి. యాక్షన్ అన్ని బాగున్నాయి, సాంగ్స్ బాగున్నాయండి, మంచి సాంగ్స్, సూపర్.
సో సాంగ్స్ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఇంక బాలయ్య బాలయ్య బాబు గారి సినిమాలు అంటే ఇంక సాంగ్స్ పేరు పెట్టేయలేదు. ఎందుకంటే సంక్రాంతికి మంచి హిట్ ఇచ్చారు మా బాలయ్య బాబు గారు. ఒక సినిమాను కాదు, రాజకీయంగా కానీ దేనిలో అయినా కూడా మా బాలయ్య బాబు గారికి ఎదురులేదని నిరూపించుకున్నారు. మా బాలయ్య బాబు గారికి, ఆయన ప్రేక్షకులకు, మా హిందూపురం ప్రజలకందరికీ మాకు రెండు రోజులు ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేసింది మాకు, రెండు రోజులు ముందుగానే వచ్చేసింది మా బాలయ్య బాబు గారి సినిమాతో. Daaku Maharaj super duper hit అయింది. ఆ సినిమాతో ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా ఉన్నారని చెప్తున్నారు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య.
ఓకే
సినిమా ఎలా ఉంది?
daaku Maharaj ఆ ఒక చిత్రం కాదు, ఒక ఇండస్ట్రీ హిట్. కన్ని విని ఎరగని రీతిలో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు మా బాలయ్య బాబు గారు. రెండు రోజులు ముందుగానే సంక్రాంతి పండుగని హిందూపూర్ ప్రజానికం మొత్తాన్ని పండుగ వాతావరణంలోకి తీసుకుపోయాడు మా బాలయ్య బాబు గారి. ఒక మీనింగ్ఫుల్ గా ఒక యువతకి, ఒక జనాలకి, ప్రతి ఒక్కరికి ఒక మీనింగ్ తో పోయేలా విధానంగా ఈ చిత్రం అనేది ఉంది. ప్రతి ఒక్కరూ ఒక యాక్టింగ్ లో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, మా బాలయ్య బాబుకి అడ్డు లేరు, సాటి లేరు. ఎవరైనా గానీ మా బాలయ్య బాబు గారు. జై బాలయ్య.
అన్న, ఫైట్ సీన్స్ ఎలా ఉందన్న?
ఫైట్ సీన్స్ అంటే అది మైండ్ బ్లోయింగ్ అసలు. No words at all in that. అసలుకి మాటలు అనేది రాకుండా విధానంగా ఫైట్స్ అనేది మా బాలయ్య బాబు గారు ఆ యాక్టింగ్ లో కావచ్చు, మా బాలయ్య బాబు గారు మించిన వారు ఎవరు లేరు అని కానీ మరొక్కసారి
మరొక క్వశ్చన్ ఏమంటే డైరెక్షన్.
డైరెక్షన్ కావచ్చు, ప్రతి ఒక్కటి మైండ్ బ్లోయింగ్ అసలు. అసలు ఎవరు ఫ్యామిలీ హిట్ ఒక సెంటిమెంట్ గా కావచ్చు, ఒక మెసేజ్ ఫుల్ మీనింగ్ఫుల్ గా ప్రతి ఒక్కరు ఫ్యామిలీస్ తో వచ్చి చూసి ప్రతి ఒక్కరికి ఒక మీనింగ్ఫుల్ గా ఫ్యూచర్ జనరేషన్ కూడా ఎలా ముందుకు పోవాలో ఒక డ్రగ్స్ విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కావచ్చు, పోయే విధానంగా ఒక మీనింగ్ఫుల్ గా ఈ చిత్రం అనేది చిత్రీకరించినారు.
ముందుగా డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు ఇలాంటి సక్సెస్ఫుల్ మా బాలయ్య బాబు కెరీర్ లో ఇచ్చినందుకు ఒక డబల్ హ్యాట్రిక్ విజయంగా దూసిపోతున్న మా బాలయ్య బాబు గారు ఇంకా మరెన్నో విజయాలు చూస్తాడని కానీ మేము అందరూ తెలియజేస్తున్నాం.
అన్న మరొక అన్న మరొక విషయం ఏమంటే తమన్ సార్ వచ్చేసి చెప్తున్నాడు స్పీకర్లే దద్దరిల్లిపోతాయి, పగిలిపోవచ్చు అని కూడా అన్నారు.
అది నూటికి వందకు వంద శాతం నిజంగానే చేపించినారు. థియేటర్ లో అసలుకి మైండ్ బ్లోయింగ్. అసలుకి ఆ మ్యూజిక్ కావచ్చు, ఆ రిథమింగ్ కావచ్చు, ఆ వస్తాన్ని చూసి ప్రతి ఒక్కరు బ్లూస్ బంప్స్ అనేది వస్తుంది థియేటర్ లో. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ సినిమాని ఖచ్చితంగా చూసి ఆనందించాలని ప్రతి ఒక్కరికి కోరుకున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you.
Thank
Hi అన్న, యాక్చువల్గా ఈ మూవీలో వాటర్ గురించి ఒక మంచి మెసేజ్ ఇచ్చారంట.
యాక్చువల్ చెప్పాలంటే పక్క రాష్ట్ర సీఎం అడుగుతున్నాడు, ఫిల్మ్స్ లో మనకు ఎంకరేజ్ చేయండి అంటే డ్రగ్స్ గురించి నిర్మూలించండి, మంచి మెసేజ్ ఫిల్మ్స్ చేయండి. అది చెప్పకనే మన బాలయ్య, నందమూరి బాలయ్య, మన హిందూపూర్ ఎమ్మెల్యే చెప్పకనే ఈ సినిమాలో చెప్పాడు, వాటర్ కంటే ఏమిటి, వాటర్ ఎంత విలువ ఉంది, మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఎక్కడ ప్రాజెక్ట్స్ కట్టుకోవాలి అనేది ఒక సినిమా ఓరియంటెడ్ లో కూడా చూపించాడు. ఆయన ఒక పక్క మన హిందూపూర్ దాహాలు తీరుస్తూ ఇంకొక పక్క సినిమాలో కూడా the water విలువ తెలియజేసే గొప్ప వ్యక్తి మన బాలయ్య. ఈ రోజు అందరూ కూడా మనం హిందూపూర్ హ్యాట్రిక్ కొట్టినారంటే దానికి కారణం ఆయన సక్సెస్. ఈ రోజు సంక్రాంతికి ఇది కూడా సక్సెస్ అయింది అంటూ.
ఓకే, జై బాలయ్య.
జై బాలయ్య.
ఫ్రెండ్స్, మన యూట్యూబర్ హిందూపూర్ బాలు అన్న నేను కూడా మూవీకి అయితే వచ్చినాము మార్నింగ్ మార్నింగ్. చాలా చాలా సూపర్ గా ఉంది కదా.
చాలా బాగుంది సినిమా, బాగుంది. యాక్షన్ సీన్స్ కానీ, డ్యాన్స్ కానీ, మ్యూజిక్ కానీ, తమన్ గారి మ్యూజిక్ చాలా బాగుంది.
ఓకే, అసలు ఏంది ఈ ఏజ్ లో కూడా దబిడి దిబిడి ఏమన్నా సాంగ్ చాలా బాగుంది కదా.
చాలా సూపర్గా ఉంది. కొరియోగ్రాఫర్ కూడా
శేఖర్ మాస్టర్ చాలా అద్భుత
శేఖర్ మాస్టర్ ఫస్ట్ బాగా చేయలేదు అంటే నెగిటివ్ కామెంట్స్ అయితే చాలా వచ్చినాయి. కానీ సినిమాలో చూస్తే బానే బానే ఉంది,
సినిమాలో చూస్తే బాగుంది కదా. సో మంచి మెసేజ్ అయితే ఇచ్చారు మూవీలో కదా.
సూపర్గా ఉంది. అవునవును,
సో మీరు కూడా ఎంజాయ్ చేసేయండి, చాలా చాలా సూపర్ గా ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ చూడండి. మన హిందూపూర్ మన బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య. సమాజానికి ఉపయోగకరమైనటువంటి ఒక మంచి సందేశాన్ని బాలయ్య బాబు గారు daaku Maharaj ద్వారా అందించారు. నీరు ప్రాణాధారమని మనం చెప్తున్నాం, కానీ నీరు కోసం ప్రాణం సైతం సమర్పించి ప్రాణాలు అర్పించైనా ప్రజలకు నీళ్లు అందించాలని ఒక లక్ష్యాన్ని బాలయ్య బాబు గారు ఆసక్తికరమైన సంఘటనలతో బాగా చూపించడం జరిగింది. అదేవిధంగా సమాజానికి ఉపయోగపడినటువంటి అనేకటువంటి విషయాల్ని ఈ చిత్రం ద్వారా చూపించి ఆయన అద్భుతమైన నటనా విన్యాసంతో ఏ నటన అవలీలగా చేసి ఆ పాత్ర లీలమై ఆ పాత్రకు ప్రాణం పోసి ఆ పాత్రలో జీవించి ఆ పాత్రకి పనిచేసినటువంటి వ్యక్తి మా నటుడు మా యువరత్న నందమూరి నటసింహం బాలకృష్ణ గారు. అది మరోసారి నిరూపిస్తూ daaku Maharaj చలనచిత్ర రంగంలో ఒక గొప్ప సందేశం.
నటీనటులు అద్భుతంగా చేయడం జరిగింది. Super duper hit, double hattrick దిశగా daaku Maharaj మొదలు అయిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, daaku Maharaj విజయోత్సవంగా అందరూ బాలయ్య బాలయ్య బాబు అభిమానులు అత్యంత తెల్లవారు నుంచి వచ్చి మంచి వినోదాన్ని అందించారు. గొప్ప సెంటిమెంట్ పండించిన చిత్రం, గొప్ప సామ- సామాజిక స్పృహ నడిపించిన daaku Maharaj విజయం ముగిస్తుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బాలయ్య,
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే daaku Maharaj మూవీ అయితే ఉదయం ఎనిమిది గంటలకు ఆటతో మార్నింగ్ మనకు ఫైవ్ ఓ క్లాకే స్టార్ట్ అయింది. సో విష్ణు ఏసీ థియేటర్లో ఇక్కడ వచ్చి మనకైతే ఇక్కడ చూడొచ్చు, త్రీ హండ్రెడ్ రూపీస్ మరియు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇక్కడ టికెట్స్ కాస్ట్ అయితే ఉంది. సో ఇక్కడ చూడండి, టోటల్ బ్యానర్లతో అయితే నిండిపోయింది hindupur థియేటర్. సో ఇక్కడ బ్యానర్లతో అయితే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అన్న వాళ్ళందరూ బాలయ్య బాబు గారి మీద అభిమానంతో ఫుల్గా బ్యానర్లు అయితే కట్టేశారు హిందూపూర్లో. సో ఇక్కడ చూడొచ్చు మనము. హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, బ్యానర్ల మీద బ్యానర్లు అయితే కట్టేస్తున్నారు హిందూపూర్లో. బాలయ్య బాబు గారి అడ్డా హిందూపూరే. సో మనం చూడొచ్చు ఇక్కడ బ్యానర్స్.